అందరికీ నమస్కారం ఈ నెల ఐదో తేదీన మన ఖైటూర్ ప్రాంతంలో దానగురం విద్యలో జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టమైన ఘటన మన ఖైటూర్ నియోజకంలో అప్పటి నుంచి కూడా శాంతి భద్రతలు చాలా తీవ్ర వివాదాలు కలిగిస్తూ ఉన్నాయి ఎందుకంటే లేని ఒక లేనటువంటి వ్యక్తిని నన్ను దాంట్లో ఉన్నట్టుగా చేసి మన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇతర రాష్ట్ర ఇతర ప్రాంతాల నుండి రోజు కూడా మన ఖైటూర్ ప్రాంతానికి తీసుకురావడం కాపుడికి దళితులకి వైషమ్యం సృష్టించాలి శాంతి భద్ర వికారం కలిగించాలి ఆ వివాదాల్లో ఆ గొడవల్లో చలి మంటలు కాచుకోవాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష నాయకులు దోళ నాయసరా ధోరణ్ చేసినటువంటి కుట్రలో భాగంగా అమాయకుడు నన్ను నన్ను బలి చేయడం జరిగింది అయినప్పుడు కూడా మన కైకోర్లు ఎప్పుడు కూడా శాంతి భద్రత ఉద్దేశంతోనే మన జరిగినటువంటి ఎన్నికల్లో మన ఎన్డీఏ కోటను అధికారంలో గెలిపించుకోవడం జరిగింది అదేవిధంగా జనసేన పార్టీ ముఖ్య సిద్ధాంత కూడా కులాలు కలుపుకునే ఆలోచన విధానం అటువంటి కులాలు కలుపుకునే ఆలోచన విధానంలో ఇటువంటి కులాల మధ్యన వైషమ్యాలు తెచ్చినందుకు అది కూడా దాంట్లో నన్ను కుట్రతాద్రిగా నన్ను ఈ రకంగా నన్ను ఆరోపిస్తున్నందుకు నాకు చాలా బాధ కలిగింది అయినప్పుడు కూడా ఈ గొడవలు నాకు ఎటువంటి సంబంధం అయినప్పుడు కూడా నా అరెస్ట్ వల్లే ఇది ఆగుతుంది అనుకుంటే నేను స్వచ్ఛందంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను సరణ రావడానికి సిద్ధంగా ఉన్నా ఎందుకంటే చేయి తప్పుకి నన్ను బంద్ చేయడం బంద్ చేసావు దూర నాయకులు నువ్వు గతంలో కూడా నీ వైసీపీ వైసీపీ అధికారులు ఉన్నప్పుడు నన్ను రకరకాల ఇబ్బందులు పెట్టావు నా ఇల్లు పోలగొట్టే ప్రయత్నం చేశావు నా మీద భౌతిక దాడులు చేసావు అదేవిధంగా నా కాలార్థాలు పడిగించు నన్ను మానసికంగా చాలా ఇబ్బంది పెట్టి నన్ను ఆర్థికంగా దెబ్బతీసావు అయినప్పుడు కూడా నీ నీ యొక్క తప్పుని నేను ఎదిరించి ఇవాళ కూడా నీ కైట్లు నియోజకవర్గంలో నీ యొక్క చేసే తప్పులు నేను ఎదురుస్తున్న ఉద్దేశంతో నన్ను ఏదో రకంగా నువ్వు నన్ను బలి చేయని ఉద్దేశంతో లేని వ్యక్తిని నన్ను ఇది చేయడం జరిగింది దోళ నాగరావు నీకు సవాల్ చేస్తా నేను ఆ ఘటనలో ఉన్నట్టు ఒక్క చిన్న ఆధారమైన చూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయానికి తప్పుకుంటా అయినప్పుడు కూడా నేను ఎందుకు ఇవాళ పోలీసులకి నేను సాకరిస్తున్నానంటే కైట్లు నియోజకవర్గంలో శాంతి భద్రతలు బాగుండాలి కైటూర్ ప్రజలు శాంతి కోరుకున్నారు కాబట్టి ఎన్లీయకోవడానికి గతంలో పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు కాబట్టి అటువంటి శాంతి భద్రతలు ఒక్కొక్కవేళ నేను జైల్లో ఉన్నంత మాత్రాన నాకేమైనా తప్పు చేసినట్టు కాదు నేను యొక్క నేను దీంట్లో తప్పు చేయలేదని కోర్టు ద్వారా నిరూపించుకోవడానికే నేను ఇవాళ పోలీసులు సరెండర్ అవుతున్నా దయచేసి మన దళిత సోదరులు కూడా నేను రెండు చేతులు జోలించి విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా సోదరులారా నేను ఏదో రాజకీయ కక్షతో వినిపించారన్న సంగతి దాని కూడా ప్రజలందరికీ తెలుసు బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని డబ్బులిచ్చి ఈ రకంగా ప్రేరేపించి నా మీద ఉసుకొప్పే ప్రయత్నం చేస్తున్నాడు ధోరణ్ గారు నీకు ఒకే యత్నం చేస్తా ఉన్నా నేను వెళ్ళి వచ్చిన తర్వాత కొల్లి బాబు టూ పాయింట్ ఓ ఏంటో చూపిస్తా నువ్వు నువ్వు చేసిన అక్రమాలు నువ్వు నువ్వు చేసినటువంటి దౌర్యాలు నిన్ను నీ కొడుకుల్ని నన్ను రోడ్డు మీద నువ్వు చేసినటువంటి ఆరోపణలు నువ్వు చేసిన తప్పులు నిరూపించి నేను రోడ్డు మీద నుంచో పెట్టకపోతే నువ్వు ఎవరైతే స్నేహితులు మోసం చేశావో ఎవరికైతే అప్పులు ఇవ్వాలో ఎవరికైతే నువ్వు ఇబ్బందులు పెట్టావు మొత్తం అందరూ కూడా సాక్ష్యాధారాలతో రోడ్డు మీద పెడతా తెలియజేసుకుంటూ మరొకసారి నేను రాగానే దాని గురించి బాధితులందరూ కూడా నేను పరామర్శిస్తా అదేవిధంగా దళిత సోదరులందరూ కూడా చాలా సమయంతో ఈ యొక్క గొడవకి అంత ఫలగాలని కోరుకుంటా ఉన్నా